Welcome to nine V News. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నానికి చెందిన అడ్డాల సుబ్బరాజు మోసాలపై రేరాకి ఫిర్యాదు చేసిన బాధితులు. A P State Government Employees Society president Subbaraju మోసాలను RERA ముందుంచిన బాధితులు. సుబ్బరాజు అనే వ్యక్తి సొసైటీ ప్రెసిడెంట్గా ఉంటూ అమాయకులను పట్టి పీడిస్తున్నాడు. రియల్ ఎస్టేట్ పేరుతో ఘరానా మోసానికి తెరలేపారు. రియల్టర్లు అమాయకుల వద్ద దౌర్జన్యంగా వసూలు చేయాలని చూశారు. రిటైర్డ్ ఉద్యోగులను మోసపరిచి మా డబ్బులు బొక్కేద్దామని చూశాడు. ఏపీ రేరా సహాయంతో మా ఫ్లాట్లు మాకు దక్కాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా భూములు మాకు దక్కాయి. ఏపీ రేరా కమిషనర్ సురేష్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత అమాయకులకు న్యాయం జరిగింది. ఏపీ రేరాలో మాకు న్యాయం కావాలని కేసు వేస్తే రెండు వేల ఇరవై మూడులో మాకు న్యాయం జరగలేదు. రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత రేరా బాగా యాక్టివ్ అయ్యింది. ఏపీ రేరా చొరవతో ఆ ఆస్తులు మాకు దక్కాయి. ఏపీ రేరా బలోపేతానికి కారణమైన కూటమి ప్రభుత్వం, మంత్రి నారాయణకి ధన్యవాదాలు.
నా పేరు వి రత్నప్రసాద్ అండి. నేను శ్రీహరిపురం గవర్నమెంట్ ఎంప్లాయీస్ కోఆపరేటివ్ వెల్ఫేర్ సొసైటీకి సెక్రటరీని. మేము రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ State Government Employees House Building సొసైటీలో ఒక ఆరు వందల యాభై మంది దాకా ప్లాట్లు కొని రిజిస్టర్ చేసుకున్నామండి ఇరవై ఇరవైలోనే, ఇరవై ఇరవై ఒకటిలో కూడా. కానీ రెండు వేల ఇరవై మూడు వరకు కూడా డెవలప్మెంట్ సరిగ్గా లేకోకుండా ఒక ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్లో డెవలప్మెంట్ చేసి ఆగిపోయినాయండి. రెండు వేల ఇరవై మూడు మార్చి నెలలో ఈ సొసైటీకి కరోనా మూలంగా మీ మిగిలిన ఖర్చుల మూలంగా అదనపు ఖర్చుల మూలంగా నష్టం వచ్చింది. ఆ నష్టానికి చదరపు గజానికి పన్నెండు వందల రూపాయలు కడితేనే కానీ మీకు డెవలప్మెంట్ చేసేవను అనేటటువంటి ఒక దురుద్దేశపూరితంగా సభ్యుల దగ్గర నుంచి అదనంగా ఇరవై కోట్ల రూపాయలు అధికంగా వసూలు చేయడానికి ప్రయత్నం చేసిన దాన్ని మేము రెండు వేల ఇరవై మూడు మార్చి నెల నుంచి అడ్డుకున్నాము. ఈ రోజున గత ఫిబ్రవరి జనవరి ఈ నె ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరి నెలల్లో ఈ రేరా కోర్టులు మెట్లు ఎక్కడం జరిగింది. మేము సభ్యులు ఒక వంద మంది దాకా. నిన్న సాయంత్రం ఇరవై తొమ్మిది మందికి ఆర్డర్లు ఇచ్చారండి. దాంట్లో ఎవరైతే సొసైటీ ప్రెసిడెంట్ పన్నెండు వందల రూపాయలు అక్రమంగా వసూలు చేయాలనేటటువంటి కార్యక్రమం పెట్టుకున్నాడో దాన్ని వసూలు చేయడానికి వీల్లేదు. ముప్పై రోజుల లోపల ప్లాట్లను డెవలప్ చేసి వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాల్సిందే. నో డ్యూ సర్టిఫికెట్లు కానీ నో అబ్జెక్షన్ సర్టిఫికెట్లు కానీ మీరు అడగటానికి వీల్లేదు. ఈ ఒకవేళ మీరు కనుక నెల రోజుల్లోపు ఇచ్చేటప్పుడు కూడా మేము ఏ రోజైతే ప్లాట్లు కొనడానికి డబ్బులు ఇచ్చామో ఆ రోజు నుంచి మాకు ప్లాట్లు హ్యాండ్ ఓవర్ చేసే రోజు వరకు పదకొండు పర్సెంట్ వడ్డీతో చెల్లించాల్సిందని చెప్పి అద్భుతమైనటువంటి తీర్పు ఈ రేరా ఆఫీసు వాళ్ళు ఇక్కడ పదివేల రూపాయల ఖర్చులు కూడా ఇమ్మనమని చెప్పారండి. ఈ రేరా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రేరా యొక్క పనితీరు మూలంగా ఆరు నెలల్లో ఐదు నెలలు సుమారుగా ఫిబ్రవరి నుంచి జూన్ జూన్ జూలై ఇప్పుడు వరకు లెక్కేసుకుంటే ఐదు నెలల్లో అద్భుతమైన తీర్పు ఒక ఆరు వందల యాభై మంది సభ్యుల ప్లాట్ హోల్డర్స్కి, గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఎంఏసిఎస్ యాక్ట్లో ఉన్న సొసైటీ నిబంధనలు కూడా పనికిరావని అద్భుతమైన తీర్పు ఇవ్వటం మూలంగా రాత్రి నుంచి ఆరు వందల యాభై కుటుంబాలు హ్యాపీగా నిద్రపోతున్నాయండి. అలాగే ఈ రేరాకి సురేష్ కుమార్ గారు ఐఏఎస్ ఆయన చైర్మన్గా వచ్చిన తర్వాత ఈ ఈ సొసైటీ పనితీరు కానివ్వండి, కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ వచ్చిన తర్వాత అద్భుతమైన పనితీరుతోటి రియల్ ఎస్టేట్ రంగంలో నష్టపోయినటువంటి సభ్యులకి చాలా న్యాయం జరగటానికి మంచి సోర్స్ కనబడతా ఉంది. అట్లాగే ఈ రేరా చేసేటటువంటి ప్రతి పని మాలాంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో ఇంకా చాలామంది ఉన్నారు. రేరా రియల్ ఎస్టేట్ రంగంలో నష్టపోతే రేరా మెట్లెక్కితే న్యాయం జరుగుద్ది అనేటువంటి ఒక భరోసాని ఇది రాబోయే రోజుల్లో ఇది ఒక రోల్ మోడల్ కింద, ఒక మోడల్ పేపర్ కింద చాలా కేసుల్లో ఉపయోగపడేటటువంటి తీర్పు, అద్భుతమైన తీర్పు అండి ఇది. ఇండియా మొత్తం మీద కూడా ఈ సొసైటీలు ఎంఏసిఎస్ యాక్టుల ద్వారా సొసైటీ పెట్టుకొని ఈ సొసైటీలో ఏ తప్పులు చేసినా కూడా మమ్మల్ని ప్రభుత్వాలు ఏమీ చేయలేవు, మేము జనరల్ బాడీలో తీర్మానం చేసుకుంటే హైకోర్టుకు కూడా అధికారం లేదు అనేటటువంటి ఒక ఒక్కరి బుద్ధితోటి ప్రవర్తిస్తున్నటువంటి ఈ సొసైటీలకి ఇది గుణపాఠం అండి, చెంపదెబ్బ లాంటిది కూడా. కాబట్టి మేము ఈ రేరా వారికి, కూటమి ప్రభుత్వానికి, అలాగే రేరా చైర్మన్ సురేష్ కుమార్ గారు కూడా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నామండి.
నా పేరు వెనిగళ్ల శ్రీనివాస్. ఈ శ్రీహరిపురం కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ యొక్క ప్రెసిడెంట్ని. శ్రీహరిపురం కాలనీ వెల్ఫేర్ కాలనీ అనేది ఈ A P state government employees mutually aided house building society అని అడ్డాల సుబ్బరాజు అనే మాజీ ప్రభుత్వ ఉద్యోగి ఈ సొసైటీని స్థాపించి ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి ఒక్కొక్కరిని డైరెక్టర్గా పెట్టుకొని ఆయన కన్సర్న్లో రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు కూడా ఆయనే ప్రెసిడెంట్గా ఉంటూ రకరకాల అరాచకాలు చేసి ఆయన ఆ సొసైటీలో ప్లాట్లు కొనుక్కున్న ఉద్యోగస్తుల్ని, విశ్రాంత ఉద్యోగస్తుల్ని, లోన్లు పెట్టి కొనుక్కున్న వాళ్ళని దాదాపు ఏడు వందల ఇరవై ఐదు కుటుంబాలని గత ఐదు సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్నాడండి. రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఐదు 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 సంవత్సరాల తర్వాత చదరపు గజానికి పన్నెండు వందలు అదనంగా చెల్లిస్తేనే మిమ్మల్ని ప్లాట్లోకి రానిస్తాం, లేకపోతే లేదు, ఎవరడ్డు వస్తారో చూస్తాం అనే ధోరణిలో బెదిరిస్తూ ఇప్పటి వరకు వీళ్ళందరికీ తన వికృత చేష్టలతో ఒక రకమైన ఇది క్రియేట్ చేయడం జరిగింది. మేము ఈ రెండు వేల ఇరవై మూడులో న్యాయం కోసం రెరా ఎక్కాం, రెరా మెట్లు ఎక్కడం జరిగింది. కానీ అప్పుడున్న ప్రభుత్వం పట్టించుకోకపోవటం, అలాగే ఇక్కడ రెరాలో కూడా వీళ్ళకి తగినంత స్ట్రెంగ్త్ ఇవ్వకపోవటం, ఈ కారణాలతో అప్పుడు వేసిన కేసులు కూడా రెండు కేసులు ఇప్పుడు ఇవాళ నిన్న సాల్వ్ అయిందండి ఒక కేసు.
కానీ మేము ఈ మధ్య ఈ రెరాలో బుక్ చేసిన కేసులు ఐదు నెలల్లో చాలా త్వరితగతిన మా అందరికీ న్యాయం చేకూర్చింది రెరా. దీనికి పూర్తిగా దీన్ని బా బాధ్యతగా తీసుకొని చేసిన కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఐఏఎస్ ఆఫీసర్ అయిన సురేష్ కుమార్ గారు, ఆయన నేతృత్వంలో రెరా మాకు నిన్న ఒక దాదాపు ముప్పై కేసుల్లో న్యాయం చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఈ సొసైటీ ఇంకెవరిని కూడా అన్యాయం చేయకుండా, అక్రమాలు చేయకుండా కట్టడి చేసేదానికి ఈ రెరా ఇచ్చిన తీర్పు పూర్తిగా ఉపయోగపడుతుంది. దీనికి మేమందరం కూటమి ప్రభుత్వానికి, రెరా టీం మొత్తానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి.
నమస్కారం అండి. నేను కల్నల్ ఎంవి రంగారావు నా పేరు. నేను రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్ని. నేను రిటైర్ అయినాక ఏదో మనం ఒక చోట స్థిరపడదాము, మాతో మా మాలాంటి ఇతర ఉద్యోగస్తుల మధ్యలో స్థిరపడదాము అన్న ఆశతో మేము ఈ సొసైటీలో మెంబర్షిప్ తీసుకున్నామండి. ఈ society M A C S act plus RERA act కింద రిజిస్టర్ చేయబడింది. మా ప్రాజెక్ట్ రేరా యాక్ట్ కింద రిజిస్టర్ చేయబడింది. రేరా యాక్ట్లో రిజిస్టర్ చేయబడిన ప్రాజెక్టు కాబట్టి అన్ని విధాలా సేఫ్గా ఉంటుందని జాయిన్ అయ్యాము. జాయిన్ అయిన దగ్గర నుంచి డే వన్ నుంచి ఏదో ఒక మోసపూరితమైన వాగ్దానాలు, మోసపూరితమైన టైం లైన్స్ చెప్పి, మోసపూరితమైన టైం లైన్స్ ద్వారా మమ్మల్ని మభ్యపరిచి చివరికి ఏ స్టేజ్కి వచ్చారంటే అలాట్మెంట్ చేసిన ప్లాట్ అలాట్మెంట్ ఆర్డర్స్ కూడా క్యాన్సిల్ చేసే స్టేట్కు తీసుకొచ్చి మమ్మల్ని ఇబ్బందికర పరిస్థితుల్లో పెట్టబట్టి మేము కోఆపరేటివ్ డిపార్ట్మెంట్కి కూడా మేము అప్రోచ్ అయ్యాము. కోఆపరేటివ్ డిపార్ట్మెంట్లో డిస్ట్రిక్ట్ లెవెల్ డీసీఓ స్థాయి నుంచి ఆ రిజిస్ట్రార్ స్థాయి వరకు మేము ఇచ్చిన కంప్లైంట్ వలన ఏ ఎటువంటి యాక్షన్ తీసుకోకపోగా మాకు వ్యతిరేకమైన ఆర్డర్లు ఇచ్చి అన్ని విధాల దుశ్చర్యలకు పాల్పడుతున్న ఈ సొసైటీ మేనేజ్మెంట్ వారికి చేయూతనిచ్చారు వాళ్ళు. ఇక మాకు వేరే గతి లేక మేము రేరా ఒకటే మాకు దారి అని చెప్పి మేము రేరాలో కేసులు ఫైల్ చేశాము. మా ఆశకు తగ్గట్టుగానే రేరా మాకు న్యాయం చేసింది. మేము రెండు వేల ఇరవై మూడులో ఆర్డర్ కేసు ఫైల్ చేస్తే అప్పుడు రేరా యాక్టివ్ యాక్టివ్గా లేదు, ఎక్కడ ఏం పనులు జరగట్లేదు. తదుపరి రెండు వేల ఇరవై నాలుగు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ యాక్టివిటీ మొదలైనాయి. చాలా త్వరగా మాకు న్యాయం చేశారు. మాకు జరిగిన న్యాయానికి మేము అందరం సంతోషిస్తున్నాం. మా సంతోషానికి కారకులైనటువంటి కూటమి ప్రభుత్వ నాయకులు, వివిధ స్థాయిల్లో ఉన్న చీఫ్ మినిస్టర్ స్థాయిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు, ఈ కన్సర్న్డ్ మినిస్టర్ నారాయణ గారు, ముఖ్యంగా రేరా చైర్మన్ అయినటువంటి సురేష్ కుమార్ ఐఏఎస్ గారికి మేము శతవిధాలా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.